తంగళ్లపల్లి మండలంలో మండలాధ్యక్షుడిగా కొనసాగుతున్న నేను మరియు నాతో కార్యకర్తలు, నా మండల కమిటీలో సభ్యులు, వివిధ గ్రామాల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ఆర్గనైజర్ సెక్రటరీలతో సహా ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు దేశంలో, రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాల దృష్టి చేసుకొని ఈరోజు భారత రాజ్యాంగానికి ఈరోజు ముప్పు ఉన్న అందున ఈరోజు మేము ఈ పార్టీకి రాజీనామా చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానించి కాంగ్రెస్ పార్టీ తన వంట మనిషి, ఆఫీసులో వంట చేసే మనిషికి ఈ తీసుకొచ్చి బాబాసాహెబ్ ఓడించింది 1954లో. అదే కనుక బీజేపీ కనుక చూసుకున్నట్టయితే ఈరోజు బీజేపీ మతం అనే మత్తులో ఈరోజు దేశాన్ని, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ పార్టీల నుండి భారత రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలంటే తప్పనిసరిగా రాష్ట్ర స్థాయి పార్టీలు, రాష్ట్రీయ పార్టీలే వీటికి రాజ్యాంగానికి రక్ష కల్పిస్తాయని మేము భావించుకొని ఆర్ఎస్పి గారి నాయకత్వంలో, అలాగే ఇక్కడ ఉన్న మన కేటీఆర్ గారి నాయకత్వంలో ఈరోజు సిరిసిల్ల కనుక చూసుకుంటే సిరిసిల్ల ఎంత అభివృద్ధి చెందిందో మనం తెలుసు. ఇవన్నీ దృశ్యాలు, ఈ రాజకీయ దృశ్యాలు పరిగణనలోకి తీసుకొని బిఎస్పి ఈరోజు చాలా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ కావడానికి అందరం ఆలోచించుకొని ఈ యొక్క రాజీనామా పత్రాన్ని మా జిల్లా వారి అధ్యక్షులకు అందజేయడం జరుగుతుంది.